సంఖ్యాకాండము ఇరవై రెండో అధ్యాయము తరువాత ఇస్రాయేలీయులు సాగి ఎరుకు ఎదురుగా యొర్దాను తీరముననున్న మోయాబు మైదానములలో దిగిరి సిప్పోరు కుమారుడైన బాలాకు ఇస్రాయేలీ అమోరీయులకు చేసినదంతయు చూచెను జనము విస్తారముగా నున్నందున మోయాబీయులు వారిని చూచి మిక్కిలి భయపడిరి మోయాబీయులు ఇస్రాయెలీ జంకిరి మోయాబీయులు మిద్యాను పెద్దలతో ఎద్దు బీటి పచ్చికను నాకివేయునట్లు ఈ జనసమూహము మన చుట్టూ ఉన్నది యావత్తును ఇప్పుడు నాకివేయుననిరి ఆ కాలమందు సిప్పోరు కుమారుడైన బాలాకు మోయాబీయులకు రాజు కాబట్టి అతడు బేయోరు కుమారుడైన బిలామును పిలుచుటకు అతని జనుల దేశమందలి నదియుద్దనున్న పెతోరుకు దూతలచేత ఈ వర్తమానము పంపిను చిత్తగించుము ఒక జనము నుండి వచ్చెను ఇదిగో వారు భూతలమును కప్పినా ఎదుట దిగియున్నారు కాబట్టి నీవు దయచేసి వచ్చినా నిమిత్తము ఈ జనమును శపించుము వారు నాకంటే బలవంతులు వారిని హతము చేయుటకు నేను బలమందుదునేమో అప్పుడు నేను ఈ దేశములోనుండి వారిని తోలివేయుదును ఏలయనగా నీవు దీవించువాడు దీవింపబడనయు శపించువాడు శపించబడుననియూ నేనెరుగుదును కాబట్టి మోయాబు పెద్దలను మిద్యాను పెద్దలును సోదె సొమ్మును చేత పట్టుకుని బిలామునొద్దకు వచ్చే బాలాకు మాటలను అతనితో చెప్పగా అతడు వారితోయీ ఇక్కడనే ఉండు యహోవా నాకు సెలవిచ్చిన మాటలను నేను తిరిగి వచ్చి మీతో చెప్పెదననిను అప్పుడు మోయాబు అధికారులు బిలామునొద్ద బసచేసిరి దేవుడు బిలామునొద్దకు వచ్చినీ ఈ మనుష్యులు ఎవరని అడుగగా బిలాము దేవునితో ఇట్లనేను సిప్పోరు కుమారుడైన బాలాకను మోయాబు రాజు చిత్తగించుము ఒక జనము నుండి బయలుదేరి వచ్చెను వారు బూతలమును కప్పుచున్నారు నీవు ఇప్పుడే వచ్చినా నిమిత్తము వారిని శపింపుము నేను వారితో యుద్ధము చేసి వారిని తోలివేయుదునేమో అని వీరిచేత నాకు వర్తమానము పంపెను అందుకు దేవుడు నీవు వారితో వెళ్లకూడదు ఆ ప్రజలను శపింపకూడదు వారు ఆశీర్వదింపబడినవారు అని బిలాముతో చెప్పెను కాబట్టి బిలాము ఉదయమున లేచి బాలాకు అధికారులతో మీరు మీ స్వదేశమునకు వెల్లుడి కూడా వచ్చుటకు యహోవా నాకు సెలవీయెనని చెప్పుచున్నాడనగా మోయాబు అధికారులు లేచి బాలాకు నొద్దకు వెళ్లిబిలాము మాతోకూడా రానొల్లడాయననిరి అయినను బాలాకు వారికంటే బహుఘనత వహించిన మరి ఎక్కువ మంది అధికారులను మరల పంపెను వారు బిలామునొద్దకు వచ్చి అతనితో నీవు దయచేసి నాయొద్దకు వచ్చుటకు ఏమీ అడ్డము చెప్పకుము నేను నీకు బహుఘనత కలుగజేసెదను నీవు నాతో ఏమి చెప్పుదువో అది చేసేదను గనుక నీవు దయచేసి వచ్చి నా నిమిత్తము ఈ జనమును శపించుమని సిప్పోరు కుమారుడైన బాలాకు చెప్పెననిరి అందుకు బిలాము బాలాకు తన ఇంటెడు వెండి బంగారములను నాకిచ్చినను కొద్దిపనినైనను గొప్ప పనినైనను చేయునట్లు నేను నా దేవుడైన యహోవా నోటిమాట మీరలేను కాబట్టి మీరు దయచేసి ఈ రాత్రి రాత్రిఇక్కడనుండు యహోవా నాతో నికనేమి చెప్పునో నేను తెలిసికొందునని బాలాకు సేవకులకు ఉత్తరమిచ్చెను ఆ రాత్రి దేవుడు బిలామునొద్దకు వచ్చి ఆ మనుషులు నిన్ను పిలువ వచ్చిన ఎడల నీవు లేచి వారితో వెళ్ళుము అయితే నేను నీతో చెప్పిన మార్చొప్పుననే నీవు చేయవలెనని అతనికి సెలవిచ్చెను ఉదయమున బిలాము లేచి తన గాడిదకు గంత కట్టి మోయాబు అధికారులతో కూడ వెళ్ళెను అతడు వెళ్ళుచుండగా దేవుని కోపము రగులుకొనెను యహోవా దూత అతనికి విరోధి అయి త్రోవలో నిలిచెను అతడు తన గాడిదనెక్కి పోవుచుండగా అతని పనివారు ఇద్దరు అతనితోకూడ నుండిరి యహోవా దూసి దూసిచేత పట్టుకుని త్రోవలో నిలిచియుండుట ఆ గాడిద గనుక అది త్రోవను విడిచి పొలములోనికి పోయెను బిలాము గాడిదను దారికి మలుపవలెనని దాని కొట్టగా యహోవా దూత ఇరుప్రక్కలను బోడలుగల ద్రాక్ష తోటల సందులో నిలిచెను గాడిద యహోవా దూతను చూచి గోడమీద పడి బిలాము కాలును బోడకు గనుక అతడు దాని మరల కొట్టెను యహోవా దూత ముందు కుడికైనను ఎడమకైనను తిరుగుటకు దారిలేని హీరుకు చోటను నిలువగా గాడిద యహోవా దూతను చూచి బిలాముతో కూడ క్రింద కూలబడెను గనుక బిలాము కోపము మండి తన చేతి కరుతో గాడిదను కొట్టెను అప్పుడు యహోవా ఆ గాడిదకు నిచ్చెను గనుక అది నీవు నన్ను ముమ్మారు కొట్టితివి నేను నిన్నేమి చేసి తినని బిలాముతో అనగా బిలాము నీవు నామీద తిరుగబడితివి నాచేత ఖడ్గమున్న ఎడల నిన్ను చంపియ్యుందునని గాడిదతో అనెను అందుకు గాడిద నేను నీదాననైనది మొదలుకుని నేటివరకు నీవు ఎక్కుచు వచ్చినీ గాడిదను కానా నేనెప్పుడైనా నీకిట్లు చేయుటకద్దా అని బిలాముతో అనగా అతడు లేదనెను అంతలో యహోవా బిలాము కన్నులు తెరచును గనుక దూసిన ఖడ్గము చేతపట్టుకుని త్రోవలో నిలిచియున్న యహోవా దూతను అతడు చూచి తల వంచి సాష్టాంగ నమస్కారము చేయగా యహోవా దూతయీ ముమ్మారునీ గాడిదను నీవేల కొట్టితివి ఇదిగో నా ఎదుటనీ నడత విపరీతమైనది గనుక నేను నీకు విరోధినై బయలుదేరి వచ్చితిని ఆ గాడిద నన్ను చూచీయీ ముమ్మారు నా ఎదుట నుండి తొలిగెను అది నా ఎదుట నుండి తొలగని ఎడల నిశ్చయముగా నేనప్పుడే నిన్ను చంపి దాని ప్రాణమును రక్షించియుందునని అతనితో చెప్పెను అందుకు బిలాము నేను పాపము చేసి తిని నీవు నాకు ఎదురుగా త్రోవలో నిలుచుట నాకు తెలిసినది కాదు కాబట్టి ఈ పని నీ దృష్టికి చెడ్డదైతే నేను వెనుకకు వెళ్ళదనని యహోవా దూతతో చెప్పగా యహోవా దూత నీవు ఆ మనుష్యులతో కూడ వెళ్ళుము అయితే నేను నీతో చెప్పు మాటయే కాని మరేమీ పలుకకూడదని బిలాముతో చెప్పెను అప్పుడు బిలాము బాలాకు అధికారులతో కూడ వెళ్ళెను బిలాము వచ్చనని బాలాకు విని ఆ పొలిమేరల చివరనున్న అర్ణోను తీరమునందలి మోయాబు పట్టణము వరకు అతనిని ఎదుర్కొన బయలువెళ్లగా బాలాకు బిలాముతో నిన్ను పిలుచుటకు నేను నీ యొద్దకు దూతలను పంపియుంటిని గదా నా యొద్దకు నీవేల రాకపోతివి నిన్ను ఘనపరచ సమర్థుడను కానా అనేను అందుకు నీ నీయొద్దకు వచ్చితిని అయిననేమి ఏదైనను చెప్పుటకు నాకు శక్తి కలదా దేవుడు నా నోట పలికించు మాటయే పలికెదనని బాలాకుతో చెప్పెను అప్పుడు బిలాము బాలాకుతో కూడా వెళ్ళెను వారు కిరియోత్ హుచ్చోతుకు వచ్చినప్పుడు బాలాకు ఎడ్లను బొర్రెలను బలిగా అర్పించి కొంత భాగము బిలాముకును అతని యొద్దనున్న అధికారులకును పంపెను మరునాడు బాలాకు బిలామును తోడుకొనిపోయి బయలు యొక్క ఉన్నత నుండి జనులను చివరవరకు చూడవలెనని అతనిని అచ్చోట ఎక్కించెను